Hi one and all, skin గ్లోయింగ్కి ఎంత మంచి రెమెడీ తెలుసా ఇది. బీట్రూట్, ద్రాక్ష, అలాగే సీజనల్ ఫ్రూట్ ఆరెంజ్, ఒక చెక్క నిమ్మరసం, ఇవి చాలు. అంతేకాదు, నేను చాలా ఇయర్స్ నుంచి, 2-3 ఇయర్స్ నుంచి నేను క్యారెట్, బీట్రూట్, ఒకప్పుడు ఒకానొక టైంలో నా స్కిన్ మాత్రం అసలు ఒకరికి నా ఫేస్ కూడా చూపించలేనంత బ్లాక్గా ఉండేది, చాలా బ్లాక్గా ఉండేది. నేను ఆ టైంలో నాకు ఎవరు సజెస్ట్ చేసేవాళ్ళు లేరు, నాకు ఎలాంటి క్రీమ్స్ యూజ్ చేయాలో తెలీదు. ఎన్ని యూట్యూబ్ వీడియోస్ చూసినా కానీ చూడండి నా స్కిన్ ఎలా ఉండేదంటే అది ట్యానో అర్థం కాదు, స్కిన్ కలరో అర్థం కాదు, అది నోస్ పైన కూడా బ్లాక్గా వచ్చేసింది. అసలు నాకైతే చాలా చండాలంగా ఉండేది. నేను మాత్రం ఎప్పటి నుంచో ఈ క్యారెట్, బీట్రూట్, బీట్రూట్ క్యారెట్ ఇట్లా కాంబినేషన్స్లో డిఫరెంట్ ఫ్రూట్స్లో అలా తీసుకునేదాన్ని అనమాట. అంటే నాకు ఇమీడియట్ రిజల్ట్ అయితే ఏం లేదు, going on going on going on result అయితే మంచిగా ఉండింది. సో ఎక్కువగా మనం బీట్రూట్ తీసుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తే బాగుంటుంది. స్పెషల్ డేస్లో అయితే తీసుకోకూడదు ఈ బీట్రూట్ అయితే, లేడీస్కి ఉండే స్పెషల్ డేస్లో. డిఫరెంట్గా మనం మంచిగా ఉన్నప్పుడైతే ఈ బీట్రూట్ అయితే తీసుకుంటే మాత్రం బ్లడ్ ప్యూరిఫై అవ్వడానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి అప్పటి స్కిన్ ఇప్పటి స్కిన్ ఎలా ఎంత బాగుందో, గ్లోయింగ్ వచ్చేస్తుంది, కానీ ఇమీడియట్గా అయితే రాదు. సో అవుటర్గా మనం ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, సీరమ్స్ కానివ్వండి, లేదు అంటే ఇంకా గ్లోయింగ్ ఆయిల్స్ కానివ్వండి, వాటితో పాటు కూడా ఇది ఇన్సైడ్ హెల్త్ బ్లడ్ ప్యూరిఫై అవ్వడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీరు కూడా ఎవరికైనా స్కిన్ గ్లోయింగ్కి కావాలంటే యూజ్ చేయండి.